ఫ్రెండ్స్, ప్రస్తుతానికి బాలయ్య గారు తన 109వ సినిమాను చేస్తున్నారు. ఈ సినిమా షూటింగ్ ఎంతవరకు వచ్చింది, అలాగే ఈ సినిమాకు సంబంధించి మరిన్ని వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. దానికంటే ముందు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే, మొదటిసారి బాబీ డైరెక్షన్లో నటిస్తున్నాడు బాలయ్య. బాబీ ఇప్పటికే వాల్తేరు వీరయ్య సినిమాతో భారీ విజయాన్ని సాధించడంతో ఇప్పుడు బాలయ్య బాబీ కాంబినేషన్లో వస్తున్న సినిమాపై భారీ అంచనాలే ఉన్నాయి. ఆ అంచనాలకు తగ్గట్లే భారీ బడ్జెట్తో తెరకెక్కిస్తున్నాడు నిర్మాత నాగవంశీ. ఈ సినిమాలో బాలయ్యకు జోడీగా ఊర్వశి రౌతేలా, శ్రద్ధ శ్రీనాథ్ హీరోయిన్లుగా నటిస్తున్నారు. ఇకపోతే ఈ సినిమాలో ఇంటర్వెల్కు ముందు వచ్చే ఒక భారీ యాక్షన్ సన్నివేశాన్ని తెరకెక్కిస్తున్నారట చిత్ర బృందం. దీనికోసం పెద్ద మొత్తంలో ఖర్చు చేసి భారీ సెట్ని ఏర్పాటు చేశారట. 10-12 రోజుల పాటు ఈ షెడ్యూల్ ఉంటుందని తెలుస్తోంది. ఈ షెడ్యూల్ కనుక పూర్తయితే ఈ సినిమా 50% కంప్లీట్ అవుతుందట. ఇప్పటి వరకు ఈ సినిమాకు సంబంధించి ఎలాంటి అప్డేట్లు బయటికి రాలేదు. ఇకపోతే ఇండస్ట్రీ వర్గాలలో వినిపిస్తున్న కథనాల ప్రకారం త్వరలోనే ఈ సినిమాకు సంబంధించిన అప్డేట్లు రాబోతున్నాయని తెలుస్తోంది. వచ్చే మహాశివరాత్రి నాడు ఈ సినిమా టైటిల్తో పాటు బాలయ్య ఫస్ట్ లుక్ కూడా రిలీజ్ చేస్తారట చిత్ర బృందం. దీనికి సంబంధించిన కొన్ని వార్తలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.